పరిశుద్ధుల గ్రంథములో, నీతిమంతుల గ్రంథములో, దేవుని సముఖ జీవ కవిలెలో, దేవుని సముఖ జీవ కవిలెలో, దేవుని సముఖ జీవ కవిలెలో నీ పేరున్నది, నీ పేరున్నది. దేవుని సముఖ జీవ కవిలెలో, దేవుని సముఖ జీవ కవిలెలో నీ పేరున్నది, నీ పేరున్నది. Don't worry, don't worry. ఒక్కోసారి అన్యులు తలుచుకుంటే నాకు అదే ఏడుపు వచ్చింది. ఎగ్జామ్ రాసిన పిల్లలు రిజల్ట్ వచ్చినప్పుడు గుండె ఎట్టగొట్టుకుంటుంది. ఆ రిజల్ట్ ఇచ్చిన బోర్డు దగ్గరికి పోయేటప్పుడు ఎట్టగొట్టుకుంటుంది. ఏమండి, నేను కూడా ఎగ్జామ్ రాశా. పోయి నంబర్లు చూస్తే అందరిది ఉంది, నాది లేదు. నాకంటే పరమ దరిద్రంగా రాసినోడిది కూడా నంబర్ ఉంది, నాది లేదు. బాడీ అంతా షివరింగు, ఇంటికి పోతే కోటింగు. ఇప్పుడు ఏం చేయాలా? అప్పుడు దీలా నన్ను ఎవడు షూటింగు భలే ఉండేది. దేవునికి స్తోత్రం. ఆ కాసేపు ఎలా ఉందట ఆ సన్నివేశం ఒకసారి ఊహించుకుంటే ఆ బోర్డులో మన నేమ్ లేకపోతే ఎలా ఉంటుంది? ఇదే ఫీల్, ఈ అనుభవాన్ని రేపు అనేక మంది అనుభవించబోతున్నారు. మనకైతే భయము లేదు, ఎందుకంటే యేసు రక్తము కిందికి మనం వచ్చాము గనుక, యేసు నామం కిందికి మనం వచ్చాము, బలమైన దుర్గములోకి మనం పరిగెత్తాము గనుక మన పేరు అక్కడ పరిశుద్ధుల గ్రంథములో, జ్ఞానవంతుల గ్రంథములో, నీతిమంతుల గ్రంథములో, విమోచింప బడిన వారి గ్రంథములో మన పేరు వచ్చింది.